రెండు మాటలు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్కి 15,000 ఎకరాలు కావాలన్నాడు భూదోపిడీ చేయడానికి. 15,000 ఎకరాలు, 1000 కాదు, 2,000 కాదు, 3,000 కాదు, 5,000 కాదు, 15,000 ఎకరాలు కావాలంటే ప్రజలు తిరగబడ్డారు, ఉద్యమాలు చేయటం మొదలెట్టారు. 5,000 చాలన్నాడు మన తర్వాత తగ్గొచ్చి. మేము వారితో గొంతు కలిపాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు అవసరం లేదంతా అని చెప్పాం. చెప్పి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కుదించి దాన్ని తక్కువ భూమితో అక్కడ ఏరోసిటీతో కూడా కలిపి 2,703 ఎకరాలతో ఓ బ్రహ్మాండమైన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. తలపెట్టడమే కాదు, కరోనా సమయంలో, కరోనా ఉన్నప్పటికీ కూడా 2023 మే 3వ తారీఖున భూమి పూజ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా. దీన్ని తానే చేశానంటాడు, ఆ క్రెడిట్ అంతా తాందినంటాడు. ఆయన పత్రికలు రాస్తూ ఉంటాయి, ఆయన టీవీలు చెబుతూ ఉంటాయి, అమాయక జనం నిజం అనుకుంటారనేటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇలా క్రెడిట్ చోరీ చేయటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కోర్టుల్లో ఉన్న 130 కేసులు పరిష్కరించాం. ఈ భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి కేసులు అడ్డంకి ఉంటే వాటిని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేశాం. 3 గ్రామాల్లో 400 కుటుంబాలను తరలించి 960 కోట్ల భూసేకరణ జరిపాం. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిందనే విషయాన్ని ఇక్కడ మీకు నేను ప్రస్తావన చేస్తున్నా. అంతేకాదు, విశాఖపట్నం నుంచి భోగాపురం ఎయిర్పోర్టుకు వెళ్ళడానికి 77 మీటర్ల వెడల్పుతో కనెక్టివిటీ రోడ్డుపై ప్రణాళిక సిద్ధం చేశాం. అప్పుడు ఆ శాఖ కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి గడ్కరీ గారి చేత ఒప్పించాం. ఆ ఒప్పించినటువంటి విషయాన్ని మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో వీడియోలో కూడా వివరంగా వివరించినటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. భోగాపురం ఎయిర్పోర్టు తానే కట్టినట్టు, తానే ప్రారంభిస్తున్నట్టు, తానే జాతికి అంకితం చేస్తున్నట్టు చెప్పి క్రెడిట్ చోరీ చేసేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది అలవాటు ఆయనకి, కానీ ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెబుతున్నా. మొత్తం క్రెడిట్ అంతా ఆయనకి దక్కుతుందనేటువంటి.